మత సామరస్యం వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వలిల్లాలి.
మానవత్వం ప్రజ్వలిల్లాలి. జై భారత్, జై జై భారత్,
జై భారత్, జై రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్.
జై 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 రాజా.
గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ఈ యొక్క మధ్యరాత్రి వేళలో హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. మా యొక్క కేసు విషయంలో ఎంతగానో మరి పది పదహైదు రోజులుగా అందరూ మమ్మల్ని ఇబ్బంది పెట్టి రకరకాలుగా హింసించి మమ్మల్ని భయపెట్టి కృంగిపోయినటువంటి మాకు మా పక్షమున మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిలబడి మా కొరకు ప్రత్యేకించి ఎక్కువ చొరవ తీసుకున్నటువంటి సిజేఏసి నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి Reverend Right Doctor Bishop Joshua Chegudi Daniel గారికి మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియచేస్తున్నామండి. మీ యొక్క సహకారాన్ని బట్టి, మీ యొక్క నడిపింపును బట్టి ఈరోజు చర్చి మీద దాడి చేసినటువంటి వారి మీద మరి ఈ రాత్రి వరకు కూడా మా కొరకు ఎక్కడో ఉండి కూడా మీరు నిద్రపోకుండా మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల క్రితము ఎఫ్ఐఆర్ కాపీ పోలీసు వారు మాకు ఇచ్చారు. నిజంగా మరి సిజేఏసి నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి చేగూడి జాషువా డానియల్ గారికి, అలాగే మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మరి మా జిల్లా ఎస్పీ గారు మాధవరెడ్డి గారు, మీరెంతో మాకు స్పందించారండి, మాకు న్యాయం చేశారు. అందును బట్టి మా యొక్క కుటుంబం తరఫున దైవ సేవకులు సత్యసాయి జిల్లా సిజేఏసి దైవ సేవకులు టీం తరఫున మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియచేస్తున్నామండి. ఇలాగే మాలాంటి బలహీనమైనటువంటి చిన్న చిన్న సేవకులకు సిజేఏసి నేనున్నానని చెప్పేసి వెంటనే స్పందించి ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా ఈ దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి నడిపింపులో నడిపిస్తున్నటువంటి మరి నాయకులైనటువంటి సిజేఏసి ప్రెసిడెంట్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నామండి. Thank you very much. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూపించినటువంటి చక్కని ప్రోత్సాహాన్ని బట్టి మేము మా కుటుంబము జీవితాంతము ఇక్కడ ఉన్న వారందరం కూడా మీకు మేము రుణపడి ఉంటామండి. Thank you very much. Thank you. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.